నమస్కారం. మీరెప్పుడైనా గమనించారా, మన ఇండియన్ రోడ్లపై నడిచే చాలా కార్లు చూడ్డానికి కాస్త పొట్టిగా, ఇరుకుగా అనిపిస్తాయి. చిన్న కార్లు ఎక్కువ మైలేజ్ వస్తుందని మనం సంతోషపడతాం. కానీ ఆ చిన్న పరిమాణం వెనుక ఒక వింతైన, అర్థం లేని ప్రభుత్వ విధానం దాగి ఉందని మీకు తెలుసా? సుమారు 2006లో కేంద్ర ప్రభుత్వం ఒక నిబంధన తెచ్చింది. 4 మీటర్ల కన్నా తక్కువ పొడవున్న కార్ల మీద ఎక్సైజ్ డ్యూటీని 8% తగ్గించింది అని. దీని ఉద్దేశం ఏమిటంటే మైలేజ్ ఇచ్చే చిన్న కార్లు ప్రోత్సహించడమే అని చెప్పడం కూడా జరిగింది. GST వచ్చిన తర్వాత కూడా ఈ విధానం కొనసాగుతూనే ఉంది. బాగానే ఉంది కదా అని అనిపిస్తుంది, కానీ ఇక్కడే అసలు సమస్య. ట్యాక్స్ తగ్గించాల్సింది కారు మైలేజ్ సామర్థ్యం బట్టి లేదా పర్యావరణ హితం బట్టి, కానీ మన ప్రభుత్వాలు కారు పొడవును బట్టి ట్యాక్సీలు వేశాయి. ఎంత విచిత్రంగా ఉందో కదా. ఒక కారు ఎంత మైలేజ్ ఇస్తుంది, ఎంత కాలుష్యం తగ్గిస్తుంది అనేదే ముఖ్యం. అంతేకాని దాని పొడవు బట్టి ట్యాక్స్ వేయడం దేనికి? ఈ విధానం వల్ల కార్ల కంపెనీలు ఏం చేశాయో తెలుసా? ఎక్కువ ట్యాక్సీల భారాన్ని తగ్గించుకోవడానికి ఇంజనీర్లు తమ కార్ల పొడవును సరిగ్గా 3.995 మీటర్స్కి కుదించేశారు. కేవలం 5 మిల్లీమీటర్లు తేడా. ఉదాహరణకు 10 లక్షల విలువైన ఒక కారు ఉంటే 4 మీటర్ల కన్నా తక్కువ ఉంటే దానిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సుమారు 4.82 లక్షల రూపాయలు పన్ను వసూలు చేస్తాయి. కానీ అదే కారు పొడవు సరిగ్గా 4 మీటర్లకు చేరితే ట్యాక్స్ ఒకసారిగా 6.32 lakhs రూపాయలకి పెరిగిపోతుంది. అంటే కేవలం ఒక్క మిల్లీమీటర్ పొడవు పెరిగితే మీరు అదనంగా 1.6 లక్షల రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఇది ప్రజల నెత్తిన భారం మోపడం కాక మరేంటి? చిదంబరం గారు తెచ్చిన ఈ విచిత్రమైన విధానం వల్ల ఈరోజు కోట్లాది మంది భారతీయులు ఇరుకైన కార్లతో తంటాలు పడుతున్నారు. మన కార్లు తోక కత్తిరించిన కోతులా తయారయ్యాయని చెప్పక తప్పట్లేదు. వెనక సీట్లో కూర్చోవాలంటే మోకాళ్ళు ముందుకు అనుకొని కూర్చోవాలి. లగేజ్ పెట్టుకోవడానికి డిక్కీ సరిగ్గా ఉండదు. ఇదంతా ఎందుకు? కేవలం ప్రభుత్వాల అర్ధాపర్థం లేని పనుల విధానం వల్ల. మరి దీనికి పరిష్కారం ఏమిటి? మన పాలకులు ఇప్పటికైనా మేలుకొని ఈ అర్థం లేని ఆకాంక్షలు, ఈ దోపిడీ ట్యాక్సులు వెంటనే ఎత్తేయాలని, కార్ల పొడవును బట్టి కాకుండా వాటి సామర్థ్యాన్ని బట్టి, పర్యావరణ హితాన్ని బట్టి ట్యాక్సులు వేయాలని, ఇలాంటి విధానాలు మారితేనే భారతీయులు మరింత మెరుగైన, విశాలమైన, సురక్షితమైన కార్లను తక్కువ ధరకే కొనగలరు. మన ఆటోమొబైల్స్ ఇండస్ట్రీ కూడా ప్రపంచ స్థాయిలో మరింత పోటీని ఇవ్వగలదు. ఆలోచిద్దాం, ప్రశ్నిద్దాం, మార్పు కోసం నిలబడదాం, ప్రజలకు మేలు చేసే విధానాలను ప్రోత్సహిద్దాం. జై హింద్.